హరి ఓం శ్రీ గురుభ్యో నమః. దైవపాదమునాశ్రయించన్నా భవరోగమంతయు సత్వరంబున నాశమగునన్నా. ఎల్లవేళలా దైవ స్మరణను వీడకుండా చేయుచుండుము. దైవ గురువుల కరుణ చేతను దురితమంతయు తొలగిపోవును. తత్వసారము తెలుసుకోరన్నా. సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఓయి ఆత్మస్వరూపుడా, ఓయి భగవద్భక్తుడా, నిరంతరము దైవపాదాన్ని ఆశ్రయించు. దైవ పాదాన్ని ఆశ్రయిస్తే ఈ భవరోగమంతా అతి త్వరగా నాశనం అయిపోతుంది. చావు పుట్టుకల ఈ బంధం అతి త్వరగా నీకు నాశనం అయిపోతుంది. ఎల్లవేళలా ఎల్లవేళలా దైవ స్మరణ్ణి దైవ స్మరణ్ణి వదిలిపెట్టకుండా చేస్తూ ఉండు, వీడకుండా చేస్తూ ఉండు. ఎప్పుడైతే నువ్వు దైవ స్మరణని వీడకుండా చేస్తూ ఉంటావో అప్పుడు దైవ గురువుల యొక్క కరుణ వల్ల నీ దురితమంతా తొలగిపోయి నీ హృదయమంతా శాంతిమయమైపోతుంది. నీవు శాంతి సౌఖ్యాల కోసం ఇంద్రియాల వెంట పరుగులు తీసి లోక విషయాలలో ఏ విధమైన శ్రమ పడక్కర్లేకుండానే నీ హృదయంలోనే ఆ శాంతిని నువ్వు పొందగలుగుతావురా. ఓ ఈ సాధకుడా, ఓ ఈ భక్తుడా, ఈ దైవ నామాన్ని ఆశ్రయించుకొని సదా సదా క్షణం కూడా భగవంతుని నామాన్ని వదిలిపెట్టకుండా ఉండడానికి నీ సర్వశక్తులా నువ్వు ప్రయత్నం చేయి నాయన. తప్పకుండా దైవ గురువుల కరుణ వల్ల నీకు నీ హృదయంలోనే శాంతి పొందగలుగుతావు అని తెలియజేసినటువంటి శ్రీ విద్యాప్రకాశానంద సద్గురు వరేణ్యులకు అనేక అనేక వందనములు.